Hi friends, welcome to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు మనం తలకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా తలకాయ కూరకు కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ధనియాల పౌడర్, అల్లం, గరం మసాలా, కొబ్బరి పొడి ఇవన్నీ ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ముందు ఆయిల్లో హోల్ గరం మసాలా వేసి పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేయాలి. పచ్చిమిర్చి కూడా మంచిగా వేగాక తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర కూడా వేయాలి. అలాగే పసుపు కూడా వేయాలి. మంచిగా వేగాక మనం ముందుగానే తలకాయని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో బాయిల్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆ మిశ్రమాన్ని మనం ఈ పోపులో యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం మంచిగా ఆయిల్లో వేగాక కారం, ఉప్పు, ధనియాల పొడి, సరిపడా సాల్ట్ కూడా వేసేయండి.
కొబ్బరి పొడి,
గరం మసాలా, కొత్తిమీర అన్నీ వేసేసి మంచిగా ఆయిల్ పైకి తేలే వరకు వేగనీయాలి. అంతే, తలకాయ కూడా రెడీ. ఇలా మనము ముందుగానే ఉడికించి పెట్టుకోవడం వల్ల మనకు కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.